హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. అంటే నిన్నటి వ్లాగు. ఇంకా మీకు వ్లాగ్ స్టార్టింగ్లోనే ఇక్కడ మీకు గులాబ్ జామ్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అది సండే రోజు. అంటే ఈరోజు మేము తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి లంచ్కి వెళ్తున్నాం అనమాట. అంటే లంచ్కి ఇన్వైట్ చేశారు మమ్మల్ని, ఇంటికైతే లంచ్కి వెళ్తున్నాము. వాళ్ళ కోసం నేను ఇక్కడ గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ కొంచెం లేట్గానే లేసాం, సండే కదా. డైలీ అయితే 5 o'clock లేస్తాను. సండే మాత్రం నేను 8 o'clock 8:30 వరకు అయితే పడుకుంటానండి. ఆ ఒక్క రోజు మాత్రమే నేను ప్రశాంతంగా నిద్రపోతానన్నమాట. ఇంకా 8కి లేచాము. లేచిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయిపోయి టీ తాగేసి ఫస్ట్ అయితే నేను ఇక్కడ గులాబ్ జామ్కి పిండి అయితే కలిపి పెడుతున్నాను అనమాట. ఇది కొంచెం నానితే మనకి గులాబ్ జాములు అనేది చాలా సాఫ్ట్గా పగుళ్ళు లేకుండా వస్తాయి అనమాట. అందుకోసం ఫస్ట్ అయితే టీ తాగేసి ఇంకా గులాబ్ జాములు పిండి అయితే మిక్స్ చేద్దామని చెప్పేసి పిండి అయితే చేస్తూ ఉన్నాను. ఇది ఎంటీఆర్ది 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను అనమాట. 2 ప్యాకెట్స్ బౌల్లో వేస్తున్నాను. గులాబ్ జాములు చాలా సింపుల్గా పగుళ్ళు లేకుండా సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం, నేను ఎలా చేస్తాను అనేది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ను కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయటం మర్చిపోవద్దు. మీరు కనుక వీడియోకి లైక్ చేస్తే మన వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుందన్నమాట. తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. ఇంకెక్కడైతే పిండి అనేది బౌల్లోకి తీసుకున్న తర్వాత అందులో ఉండలు అనేవి ఏమి లేకుండా ఫస్ట్ అయితే పిండిని ఇలా కలుపుకోవాలన్నమాట. ఆ ఉండలన్నీ నలిపేసుకోవాలి. ఆ ఉండలతోటి అలాగే కలిపేసుకున్నాం అనుకోండి, పిండి మనకి గులాబ్ జాములు కూడా మనకి లోపల పగుళ్ళు ఆ ఉండలు అనేవి అలాగే ఉండిపోయి గులాబ్ జాములు అనేవి సాఫ్ట్గా రావన్నమాట. ఫస్ట్ అయితే మనం ఇలా ఉండలన్నీ నలిపేసుకొని పిండిని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండిలా కలుపుకోవాలి. మనం చపాతీ పిండిని ఏంటంటే గట్టిగా మనం ప్రెస్ చేస్తూ కలుపుకుంటాం కదా, అలాగా ఈ పిండిని ప్రెస్ చేస్తూ కలపకూడదు. పై పైన లైట్గా వేళ్లతోటి కలపాలన్నమాట. ఇప్పుడు నేను కలుపుతున్నాను చూస్తున్నారు కదా, ఇలాగా కలపాలన్నమాట. ఇలా కలిపితేనే మనకు ఆ పిండి ఎయిర్ గ్యాప్స్ అనేవి పోకుండా ఉంటాయి. ఇంకా మనం చపాతీ పిండిలాగా గట్టిగా ముద్దలాగా అది పెట్టి అయితే అస్సలు కలపకూడదు. పై పైన లైట్గా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ సాఫ్ట్గా అయితే మాత్రం కలుపుకోవాలి. నేను ఇక్కడ వాటర్ వేసి కలుపుతున్నాను. మీరు కావాలంటే మిల్క్ వేసైనా కలుపుకోవచ్చు. కొంతమంది అయితే మిల్క్తో కూడా కలుపుతూ ఉంటారు. కాచి చల్లార్చిన పాలను తీసుకొని కొన్ని కొన్ని వేసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలి. నేనైతే ఎప్పుడు వాటర్ తోటే కలుపుతున్నాను. మనం వాటర్ వేసి కలిపినా మిల్క్ వేసి కలిపినా పిండి మనం కలుపుకునే దాన్ని బట్టే మనకి గులాబ్ జాములు అనేవి ఉంటాయన్నమాట.
నేను ఎప్పుడైతే వాటర్తో కలుపుతానో సాఫ్ట్గా బాగానే ఉంటాయి అన్నమాట. ఇంకా చూసారు కదా, ఇలాగా సాఫ్ట్గా మనం ఎక్కువ ప్రెస్ చేయకుండా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, లోపల ఎయిర్ గ్యాప్స్ అనేవి అలాగే ఉన్నాయి. పిండి అనేది అలాగే కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కాస్త ఆ పిండి అనేది మన చేతికి అంటుకుంటుంది కదా, అదంతా కొంచెం తీసేసి చేతికి కొంచెం ఆయిల్ తీసుకొని ఆయిల్ అనేది పిండి మీద పైన అప్లై చేసుకోవాలి లైట్గా. అప్పుడు మనకు ఆ చేతికి అనేది అంటుకోదనమాట. కొంచెం పైన ఆయిల్ అంతా అప్లై చేసుకొని మూత పెట్టేసి ఒక 20 మినిట్స్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ పిండిని అనేది నానపెట్టుకోవాలన్నమాట. పిండి నానితే మనకి గులాబ్ జాములు అనేవి బాగా వస్తాయి, పగుళ్ళు లేకుండా కొంచెం సాఫ్ట్గా అనేది వస్తుంది అనమాట. ఇంకా నేనైతే మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఆ గులాబ్ జామ్ పిండి నానేలోపు మేము ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశాను. బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాం అనమాట. పిల్లలు కూడా లేచారు. ఇంకా లేచి బ్రష్ చేసి వాళ్ళు కూడా ఫ్రెష్ అయిపోయారనమాట. ఇంకైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. ఇడ్లీ చేశానమాట. పల్లీ చట్నీ చేసి ఇడ్లీ చేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత అప్పుడైతే గులాబ్ జాములు ప్రిపేర్ చేస్తాను. ఈలోపు పిండి కూడా బాగా నానుతుంది కదా. ఇంకా ఫస్ట్ అయితే నేను ఇక్కడ పాకం అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా గులాబ్ జాములు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పాకం కోసం 3 గ్లాసుల షుగర్ అయితే తీసుకున్నాను. నేను 2 ప్యాకెట్లు పౌడర్ తీసుకున్నాను కదా, దానికి 3 గ్లాసులు షుగర్ తీసుకొని ఒక 5-6 గ్లాసుల వరకు వాటర్ వేస్తున్నాను అనమాట. డబల్ క్వాంటిటీలో వాటర్ వేస్తున్నాను. మనం స్వీట్ కొంచెం తక్కువ తినాలి అనుకుంటే వాటర్ అనేది ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం స్వీట్ ఎక్కువైనా పర్వాలేదు అనుకుంటే వాటర్ కొంచెం తగ్గించుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే ఒక 3 గ్లాసెస్ షుగర్ తీసుకుంటే 5 గ్లాసెస్ వరకు వాటర్ వేసాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అక్కడ పాకం పెట్టాను, అదైతే రెడీ అవుతూ ఉంది. ఈలోపు నేను ఇక్కడ గులాబ్ జాముల కోసం ఉండలైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా కొంచెం అరచేతికి మనకి ఆయిల్ అనేది అప్లై చేసుకొని అప్పుడు పిండి చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలన్నమాట. మనకి కావాల్సిన సైజులో కొంచెం చిన్న సైజు కావాలంటే చిన్నవి, కొంచెం పెద్ద సైజు కావాలంటే పెద్దవి. ఫస్ట్ మనం చిన్న ఉండ తీసుకొని పిండి అనేది అరచేతిలో ఫస్ట్ కొంచెం ప్రెస్ చేసి తర్వాత లైట్గా ఉండ అనేది చుట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకు ఆ ఎయిర్ గ్యాప్ అనేది అలాగే ఉంటుంది. చూసారు కదా, ఏమైనా క్రాక్స్ లేకుండా ఇలా చుట్టుకోవాలి. అన్నీ ఒకటే సైజులో చేసుకోవచ్చు, లేదంటే కొన్ని ఎక్కువ తక్కువైనా చేసుకోవచ్చు. చూసారు కదా, కొంచెం అలా ఫస్ట్ ప్రెస్ చేస్తున్నట్టు అని తర్వాత పై పైన చుట్టుకోవాలన్నమాట. ఇంకా మా పాప కూడా రెడీగా ఉందన్నమాట ముద్దలు చేయడానికి. తను కూడా చేయమన్నాను, త్వరగా అయిపోతాయి అని చెప్పేసి.
ఇంకొక పక్క అయితే స్టవ్ మీద పాకం పెట్టాను ఆల్రెడీ. ఇంక ఇక్కడైతే ముద్దలు ప్రిపేర్ చేసి ఇవి కూడా ఫ్రై చేసుకుంటే వెంటనే ఫాస్ట్గానే అయిపోతాయి గులాబ్ జాములు. మనకి కావాల్సిన సైజులో చేసుకోవచ్చు. అక్కడైతే నేను మా పాప ముద్దలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. ఈలోపు ఇక్కడ ఆయిల్ హీట్ అవుతుందని చెప్పేసి ఆయిల్ అయితే పెట్టానన్నమాట. పక్కనైతే పాకం రెడీ అవుతుంది, ఇక్కడైతే ఆయిల్ కూడా పెట్టేశాను. ఇవి రెడీ అయిపోయేలోపు పాకం కూడా అయిపోతుందన్నమాట. ముద్దలు కూడా ఇంకా మా పాప కూడా చేస్తూ ఉంది, నేను కూడా చేశానన్నమాట. ఇంకైతే ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ అనేది మనకి కొంచెం వేడైతే చాలన్నమాట, కొంచెం హీట్ అయితే చాలు. ఎక్కువ ఓవర్ హీట్ మాత్రం అస్సలు కాకూడదు. ఫ్లేమ్ కూడా మనం మీడియంలో పెట్టుకొని మాత్రమే ఇవి ఫ్రై చేసుకోవాలి, లేదంటే లోపల పచ్చిగా అలాగే ఉంటుందన్నమాట. మనకి పిండి అనేది లోపల వరకు మనకి గులాబ్ జామ్ అనేది ఉడకదనమాట. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలి, ఫ్లేమ్ కూడా మీడియం హీట్లో పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకొని అవి దానంతట అవి పైకి తేలే వరకు మనం కదిలించకూడదు అనమాట వాటిని. నేను ఇక్కడ ఫస్ట్ వాయ్ అని చెప్పేసి కొన్నే వేసాను అనమాట. ఆయిల్ హీట్ అనేది లెవెల్ అవటం కోసం ఫస్ట్ కొన్నే వేసాను. కలర్ కూడా మనకి కావాల్సిన కలర్లో తీసుకోవచ్చు అనమాట. మనం గులాబ్ జాములు వేసిన తర్వాత వాటంతట అవి పైకి తేలే వరకు కదిలించకూడదు. ఒకసారి పైకి తేలిన తర్వాత వాటిని కలుపుతూనే ఉండాలి. లేదనుకోండి ఒక పక్క ఏమో డార్క్ కలర్, ఒక పక్క లైట్ కలర్ అలా వస్తాయి అన్నమాట. ఈవెన్గా కలర్ ఒకే కలర్ రావాలి అంటే మనం కలుపుతూనే ఉండాలి గులాబ్ జాములు అనేవి. కలర్ కూడా మనకి కావాల్సిన కలర్, డార్క్ కలర్ కావాలి అనుకుంటే డార్క్ కలర్లో తీసుకోవచ్చు. మనకు కొంతమంది లైట్ కలర్ ఇష్టపడతారు, కొంచెం లైట్ కలర్ తీసుకోవచ్చు. కానీ గులాబ్ జాములు ఎప్పుడైనా కొంచెం కలర్ అనేవి డార్క్గా ఉంటేనే బాగుంటాయి అన్నమాట. నాకు కావాల్సిన కలర్లో తీసుకున్నాను, మీకు కావాల్సిన కలర్లో మీరు తీసుకోవచ్చు. ఇంకా అలాగే సెకండ్ వాయి కూడా వేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి, ఆయిల్ హీట్ కూడా మీడియంగానే ఉండాలి. అప్పుడే గులాబ్ జామ్ లోపల వరకు ఉడుకుతుంది. మనకి లోపల పిండి అనేది లేకుండా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి అన్నమాట. మనకి పాకం కూడా లోపల దాకా పీల్చుకొని లోపల ఏమాత్రం మనకి పిండి ఉండలనేవి లేకుండా చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, వాటంతట అవి మొత్తం పైకి తేలిన తర్వాత మనం గరిటెతోటి ఇంకా తిప్పుతూనే ఉండాలి. గులాబ్ జాములు చేయటం చాలా ఈజీ. అది కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే ఇంకా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. కొంతమంది పగుళ్ళు వస్తున్నాయి మాకు, లేదంటే లోపల ఉండలుగా ఉంటుంది, పిండి ఉండలు అలాగే ఉంటున్నాయి అని ఉంటుంది కంప్లైంట్ చాలామందికి. ఇంకా అలాంటివి లేకుండా ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. పాకం కూడా మనం ఎక్కువ జిగురుగా, ఎక్కువ తీగ పాకంలాగా తీయకుండా తిక్కుగా, ఎక్కువ తిక్కుగా ఉండకూడదు అనమాట. పాకం అనేది కూడా మనకి చేతికి ఇలా అంటే కొంచెం జిగురుగా తగిలితే సరిపోతుందనమాట. నేను ఇలాచీ కూడా వేసాను, అది కూడా మిస్ అయిపోయిందనమాట క్లిప్పింగ్. అది ఇంకా కొంచెం జిగురుగా తగిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేశాను. ఇంకా గులాబ్ జాములు మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత గులాబ్ జాములు మొత్తం ఒకేసారి పాకంలో వేసేసాను అనమాట. వేసిన తర్వాత ఒకసారి మొత్తం ఇలాగా పాకం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇంకా మూత పెట్టేస్తే పాకం పీల్చుకుంటుంది. మధ్య మధ్యలో మూత తీసి ఒక్కొక్కసారి కలుపుతూ ఉండాలి. ఇంకా గులాబ్ జాములు చేయటం అయిపోయింది. నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చానమాట. నేను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు ఇంక ఇక్కడైతే చూసారు కదా, గులాబ్ జాములు చక్కగా పాకం పీల్చుకొని ఉన్నాయి. ఇంకా కొంచెం పీల్చుకోవాలన్నమాట. ఒకసారి కలిపేస్తున్నాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుదిరాయండి, చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఇంకా ఫ్రెండ్స్కి తీసుకువెళ్ళడానికి వాళ్ళకి కొన్ని బాక్సులు అయితే తీసానమాట సపరేట్గా వాళ్ళకి తీసాను. చూసారు కదా, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, తినాలి అనిపిస్తుంది, అంత సాఫ్ట్గా వచ్చాయన్నమాట. పిల్లలకైతే కొన్ని ఉంచేసాను, పిల్లలకి కొన్ని ఉంచి వాళ్ళకి తీసుకెళ్ళాల్సిన వారికి బాక్సులు అయితే పెట్టేశాను అనమాట సపరేట్గా. తప్పకుండా మీరు కూడా ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ గులాబ్ జాములు చేశారంటే చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. నేను తీసుకువెళ్ళిన తర్వాత వాళ్ళు తిన్నారు కదా ఫ్రెండ్స్, చాలా వాళ్ళకైతే కొంచెం లోపల పిండిలాగా ఉండల్లాగా ఉంటాయని కూడా చెప్పారనమాట. చాలా సాఫ్ట్గా చేసావు, చాలా బాగున్నాయి అన్నారు. చాలా ఇష్టంగా కూడా తిన్నారనమాట వాళ్ళ పిల్లలు కూడా. చూసారు కదా, జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగా కుదిరాయి. మీకు ఒకటి ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, లోపల ఏమైనా పిండి అనేది అస్సలు లేదనమాట, అంత సాఫ్ట్గా వచ్చాయి, జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయి అనమాట. ఇంకైతే అవి తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి లంచ్కి అయితే రెడీ అయ్యాము. లంచ్ వాళ్ళు ఏమేమి స్పెషల్స్ చేశారో తెలుసా? మటన్ కర్రీ, ప్రాన్స్ ఫ్రై, పెరుగు చట్నీ, బగారా రైస్ చేశారనమాట. ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.